చాలా ఉన్నాయి. సో తప్పకుండా మీ ఓటుని పాడు చేయకండి. ఆ ఓటుని 100% కమలం గుర్తుకు వేయండి. ఆ కమలం గుర్తుకు మీరు ఓటు వేసి మీ ఇంటి చుట్టుపక్కల ఇంకా ఒక 20 మంది 30 మందికి చెప్పాలా. ఎందుకంటే మీరు అన్నని గెలిపించి, అన్న గెలిపించి ఢిల్లీకి పోతే ఆయన అక్కడ కొట్లాడి తెచ్చుకునేది ఆయన సొంతం కొరకు కాదు. ఆయన ఇంతవరకు ఒక్క రూపాయి మన ప్రభుత్వం ఉంది ఆయన సొంతంగా వాడింది లేదు. ఆయన పైసలు ప్రభుత్వం కొరకు వాడిండు. కానీ ఒక్క స్కామ్ లేదు, ఒక్క చీటింగ్ లేదు. అలాంటి ఆనెస్ట్ వ్యక్తి అంటే ఇలా పాలిటిక్స్లో దొరకరు. ఇప్పుడు ఉండే వాళ్ళందరూ ల్యాండ్ స్కామ్లు ఇది అది అన్నీ చేస్తారు. సో ముఖ్యంగా మీరు ఇది ఒకటే మాట, మీరు పువ్వు గుర్తుకేసి అన్నని గెలిపించి, అక్కడ మోడీ గారిని గెలిపించి మనకు ఒక మంచి అభివృద్ధి జరుగుతుంది. మన పిల్లలకు ఒక మంచి ఫ్యూచర్ రావాలా. మేమందరం ఎందుకు కష్టపడతాం? పిల్లల కొరకే కదా. మేము మంచిగా ఉండాలా, పిల్లలు ఇంకా మంచిగా ఉండాలా, మాకన్నా వాళ్ళది స్థాయి బాగా రావాలా, చదువు బాగుండాలా, స్కూళ్ళు బాగుండాలా. ఇలాంటి ఆలోచన, ఇలాంటి భావనతో ఉండే మనిషి కొండా విశ్వేశ్వరరెడ్డి. సో తప్పకుండా అది ఒక ముఖ్యమైన అంశం. ఇంకోటి, మధ్యలో వచ్చి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మీకు చెప్తారు, మీరు వీళ్ళకు మాకు ఓటు వేయకుంటే ఇది రాదు, మీరు మాకు ఓటు వేయకుంటే ఇది మేము చెయ్యము. మీరు ధైర్యంగా చెప్పుకోవాలా. అది మీరు అసెంబ్లీ ఎలక్షన్ కొరకు హామీ ఇచ్చింది, మీరు తప్పకుండా చేసి తీరాలా. మేము ఇప్పుడు parliamentary election, prime minister election కొరకు మాట్లాడుతున్నాం. మళ్ళీ పాత కథలు చెప్పొద్దు. ఇప్పుడు ఏంది, మోడీ గారికి వేస్తారా, రాహుల్ గాంధీకి వేస్తారా? అంతే కదా. సో అదే మాట మీద గట్టిగా ఉండండి. ఇంకా 40 రోజుల కన్నా ఎక్కువ ఉంది. అందరు ఏమేమో చెప్తారు, మీరు అది కాకుండా మోడీ గారికి గట్టిగా వేయండి. తర్వాత మీరు అక్కని అడిగే హక్కు ఉంది మీకు. అక్క మీరు పిలిపించారు, ఇవన్నీ చెప్పారు, చేపియండి మాకు అని. మేము ఉంటాం కదా దగ్గర. సో అది ఈరోజు వికారాబాద్లో మేమందరం ఉన్నాము. మాతోని స్వాతి, రుద్రమదేవి ఫౌండేషన్ సంస్థ, తనతోను, తను అధ్యక్షురాలు, తనతోని అందరు మహిళలు. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికలలో మోడీ గారి మనసులో కానీ కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీ క్యాండిడేట్, వాళ్లకు మహిళా అభివృద్ధితోని సొసైటీ పైకి వస్తుందని ఆ చాలా భావనతోని వాళ్ళు ప్రతి ప్రోగ్రాం, ప్రతి స్కీమ్ మహిళలు మంచి కావాలా, వాళ్లకు అభివృద్ధి కావాలా, వాళ్ళ చేతుల ఒక సంపాదన రావాలా, దాంతోని ముఖ్యంగా విశ్వకర్మ స్కీమ్ ద్వారా ఒక 1000 మంది మహిళల కన్నా ఎక్కువ తను హెల్ప్ చేసింది ఇంతవరకు. ఆ స్కీము, ఇంకా వేరే ప్రోగ్రాంలు, ముద్రా స్కీమ్ గురించి నేను చెప్పాను, మళ్ళీ గ్యాస్ ప్రోగ్రామ్, పిల్లలకు ఎలా మంచి స్కూళ్ళలో పెట్టాలా, ప్రతి ఒక్కటి మేము చెప్పుకుంటూ వస్తున్నాము. తప్పకుండా మాకు ఢిల్లీలో మోడీ ప్రధానమంత్రి అవుతారు. ఇక్కడ చేవెళ్ల పార్లమెంటరీ ఎంపీగా కొండా విశ్వేశ్వరరెడ్డి తప్పకుండా గెలిచి తను ఢిల్లీకి పోయి చేవెళ్ల ప్రజల కొరకు మంచి బాగు చేస్తారని ఆ నమ్మకంతో మేమందరం ధైర్యంగా బీజేపీకి ఓటేయాలని చెప్తున్నాము. ఇక్కడ వికారాబాద్కు ముఖ్యంగా మహిళల స్కీమ్ తప్ప మళ్ళీ ఇది ఒక శాటిలైట్ సిటీగా చేసి ఇక్కడ కనెక్టివిటీ, ఎంఎంటీఎస్ ట్రైను కనెక్టివిటీ తెచ్చుకొని ఈ సిటీని బాగా డెవలప్ చేసి అన్ని విధాలల్లా స్కూళ్ళు, మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ట్రాన్స్పోర్ట్, మళ్ళీ దీంతోనే రియల్ ఎస్టేట్ కూడా పైకి వస్తుంది. మళ్ళీ దీంట్లో leisure tourism, Kotpalli kayaking, boating programme చేశారు కొండా విశ్వేశ్వరరెడ్డి. దీంతో రూరల్ యూత్కు ఒక సంపాదన వచ్చింది. మళ్ళీ వాళ్ళు ఊర్లలో ఉండేటట్టే ఒక ప్లాన్ అన్నమాట. ఎందుకంటే ఊర్లల్లో చాలా మంది యువకులు సిటీకి వెళ్ళి జాబ్లు చేసుకుంటుంటే పెద్దవాళ్ళు ఒక్కటే ఉంటారు ఊర్లల్లో. ఇలా కాకుండా వాళ్ళు ఊర్లో వ్యవసాయం చేసుకుంటా పెద్దవాళ్ళని చూసుకుంటూ ఇంకో ఉపాధ్యాయు వస్తే వాళ్ళకు చాలా మంచి ఫ్యూచర్ ఉంటుందని అలా స్కీమ్లు కూడా తెస్తున్నారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. సో ప్రతి ఒక్కరి గురించి మహిళలతో మాట్లాడి వీళ్ళందరూ ఒకటే వాయిస్తోని చెప్పారు. అమ్మ, మీరందరూ ఎవరు మోడీ గారికి అని చెప్తున్నారు.
దగ్గర దగ్గర.
చెప్పండి, ఎవరికి వేస్తారు? సో ఇలా అందరు నోట్ల ఇది ఒకటే మాట, మోడీ గారిని గెలిపియాలా, పువ్వు గుర్తు గెలిపియాలా, కొండా విశ్వేశ్వరరెడ్డికి ఓటేయాలా. నమస్తే.
సార్ ఎట్లా ఉంటాడు మేడం? సార్ గురించి కొంచెం చెప్పండి.
సో సార్ వచ్చి ఒక ఇంజనీర్, ఒక సైంటిస్ట్, ఒక ఎంపీగా ఆయనకు 95% అటెండెన్స్ కన్నా ఎక్కువ.
కొంచెం కింద.
ప్రజల మీద ఆయనకుండే అక్కర, ఆయన ఒక కొత్త కొత్త సొల్యూషన్స్ తయారు చేస్తారు. ఒక 200 స్కూళ్ళ కన్నా ఎక్కువ చిన్న మహిళా స్టూడెంట్స్కు ఇబ్బంది కాకుండా వాళ్ళు స్కూల్కి వెళ్ళాలా, బాత్రూమ్లు శుభ్రం చేసేది ఆయన ట్రక్కులు తయారు చేసి ఒక స్కీమ్ పెట్టారు. ప్రతి సర్పంచ్ ద్వారా పిల్లలకు స్కాలర్షిప్లు ఇప్పించారు. ఉపాధ్యాయ ఎట్లా చేయాలా, మన రైతులకు వాళ్ళు ఉత్త కూరగాయలు అమ్మి ఒకరోజు మంచి ధర వస్తుంది, ఇంకో రోజు మంచి ధర రాదు. దాంట్లో ఫుడ్ ప్రాసెసింగ్ ఫ్యాక్టరీలు పెట్టి మన రైతులకు ఒక మంచి ధర వచ్చేటట్టు ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ తయారు చేసి వాళ్ళని దగ్గరికి తీసుకురావాలా. రోడ్లు మంచి కావాలా, నీళ్లు, ముఖ్యంగా నీళ్లు. మళ్ళీ ఇంకో ముఖ్యమైన మాట, ఒక లీడర్కు ఒక పదవి ఇస్తే ఆ లీడర్ ఆయన ఇచ్చిన మాట, ఆయన ఇచ్చిన హామీలు తప్పకుండా ఆయన నెరవేర్చాలా. లేకుంటే ఆయనకు ధైర్యంతో ఆయన గొంతు ఇప్పి ప్రజల కొరకు తను మాట్లాడతాడు ప్రతి ఒక్కసారి. ఇలాంటి లీడర్, ఇలాంటి మంచి నేతని అందరు కాపాడుకోవాలా. తప్పకుండా కొండా విశ్వేశ్వరరెడ్డికి ఓటేయాలా, పువ్వు గుర్తుకే ఓటేయాలా. నమస్తే.